సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో కీలకమైన నామినేషన్ల ఘట్టం సోమవారం సాయంత్రంతో ముగియనుంది. ఇప్పటికే అభ్యర్థులు నామినేషన్ దాఖలు, అధికారులు స్క్రూటినీ ముగిశాయి. ఇక చివరిదైన నామినేషన్ల ఉపసంహరణ సోమవారం సాయంత్రం మూడు గంటలకు ముగియనుంది. ఆలోపు ఎవరైతే రిటర్నింగ్ అధికారి కార్యాలయం ప్రాంగణంలోకి చేరుకుంటారో వారిని మాత్రమే నామినేషన్లను ఉపసంహరించుకునే అవకాశం కల్పిస్తారు. ఆ తర్వాత బరిలో ఉన్న తుది అభ్యర్థుల పేర్లతో జాబితాలు విడుదల చేస్తారు. అలానే గుర్తులు కేటాయింపు కూడా పూర్తి చేస్తారు. అనంతరం బ్యాలెట్ పేపర్ ముద్రణకు పంపుతారు. కాగా లోక్సభ స్థానానికి అత్యధికంగా ముప్పై ఐదు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసినట్లు ప్రకటించారు. కాగా వారిలో ఐదు నామినేషన్లు తిరస్కరించి అనంతరం ఇంకా ముప్పై ఒక్క మంది బరిలో ఉన్నారు. వీరిలో ఎంతమంది తమ నామినేషన్లు సోమవారం సాయంత్రంలోపు ఉపసంహరించుకుంటారో చూడాలి.
పరిష్కరించబడుతుంది. సో ఈ విధంగా మనము ఆర్ఓ ఆఫీస్లో ఒక హెల్ప్ డెస్క్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎవరికైనా అభ్యర్థులకు కానీ కంటెస్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే అనుమానాలు ఏమన్నా ఉంటే కూడా ఆర్ఓ ఆఫీస్లోని హెల్ప్ డెస్క్ కానీ ఏఆర్ఓ నంద్యాల అంటే తహసీల్దార్ నంద్యాల వారిని, తహసీల్దార్ గోస్పాడు వారిని సంప్రదించవచ్చు. ఈ విధంగా పకడ్బందీగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ముఖ్యంగా ఓటర్లందరికీ కూడా మనకు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు చాలా ము- ముఖ్యమైన రోజు. ఎందుకంటే మనం వచ్చే ఐదు ఏళ్లలో మన లీడర్స్ని, మన పొలిటికల్ లీడర్స్ని, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ని మనం ఎన్నుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మీకున్న ఓటు హక్కుని వినియోగించుకొని అందరూ కూడా ఓటేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా నంద్యాలలో చూసుకున్నట్లయితే రెండు వందల ఎనభై ఆరు పోలింగ్ స్టేషన్స్ కూడా మనము పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని కానీ అదర్ పోలింగ్ స్టాఫ్కి సంబంధించి కంప్లీట్గా ట్రైనింగ్ కూడా ఇచ్చుకోవడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్స్ని కూడా నియమించుకున్నాము. అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా తాగునీరు, షామియానా, వాష్రూమ్ ఫెసిలిటీ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకోకుండా, ఎక్కువ క్యూ లైన్ లేకోకుండా వాటర్ ఫెసిలిటీ ఇస్తూ హీట్ వేవ్ కండిషన్స్ని తట్టుకునే విధంగా మనం చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఆ, కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ మీ ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటాను. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పోలింగ్ స్టేషన్లో ఎక్కువ క్యూ లైన్లు ఉంటాయి కాబట్టి ఆ, చాలామంది వెనకడుగు వేసేదానికి అవకాశం ఉంటుంది. అవి ఆ- ఆ విధంగా లేకోకుండా మనం ఈసారి క్యూ త్రీ క్యూ లైన్స్ పెట్టుకుంటున్నాము. ఒకటి మగవారికి, ఒకటి ఆడవారికి, ఇంకొక క్యూ లైన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కానీ ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్ ఎవరైనా ఉన్నా కూడా, ఎక్కువసేపు నిలబడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి స్పెసిఫిక్గా క్యూ పెట్టి వాళ్ళకి ముందుగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఫిమేల్ ఓటర్స్కి రెండు ఫిమేల్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేల్ ఓటర్ లోపలికి వెళ్తే ఇద్దరు ఫిమేల్ ఓటర్స్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా ఆడవాళ్ళకి కొంచెం అనువుగా వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది.